దేశవ్యాప్తంగా ప్రజలు శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో, భక్తి ప్రపత్తులతో జరుపుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు స్పెషల్ విషెస్ చెప్పారు. అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికం. ధర్మం ఎంత నెమ్మదిగా ముందుకెళ్లినా అది శాశ్వతం. శ్రీకృష్ణుని జీవితం అందుకు నిదర్శనం. శ్రీకృష్ణాష్టమి మీకు శాంతిని, ప్రేమను, విజయాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అంటూ వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. కాగా, ఇటీవలే పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. దీంతో ఆ పార్టీ శ్రేణులు పూర్తిగా నైరాశ్యంలో మునిగిపోయాయి.